హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పన్నెండో తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం ఏడు వేల ఏడు వందల ముప్పై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం పత్తి కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది మధ్య ధర ఏడు వేల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది వేరుశెనగలు మొత్తం నూట అరవై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది ఆముదాలు మొత్తం నాలుగు వందల అరవై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఎనభై మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల అరవై ఏడు గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందలు ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం రెండు వందల మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల రెండు మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల పంతొమ్మిది గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల తొమ్మిది పూల విత్తనాలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల పంతొమ్మిది మధ్య ధర ఐదు వేల ఆరు వందల పంతొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల పంతొమ్మిది ఆముదాలు మొత్తం ఆరు వందల అరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వేల రెండు వందల తొంభై మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం నూట ఇరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదకొండు వందల అరవై తొమ్మిది మధ్య ధర పదిహేడు వందల ముప్పై తొమ్మిది గరిష్ట ధర పదిహేడు వందల యాభై తొమ్మిది కందులు మొత్తం ఎనభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందలు మధ్య ధర ఆరు వేల నాలుగు వందల యాభై గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల డెబ్బై కందులు అంటే వడకలు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందల అరవై తొమ్మిది మధ్య ధర పదహైదు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర పద్దెనిమిది వందల యాభై ఆరు శనగలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందలు మధ్య ధర ఐదు వేల రెండు వందలు గరిష్ట ధర ఐదు వేల రెండు వందలు ఉల్లిగడ్డలు మొత్తం తొమ్మిది వందల ముప్పై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వందల యాభై మధ్య ధర ఆరు వందల ముప్పై గరిష్ట ధర పదమూడు వందల ఇరవై ఎనిమిది ఎండుమిరపకాయలు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఎనభై మధ్య ధర తొమ్మిది వేల నూ వంద గరిష్ట ధర పది వేల రెండు వందల ఒకటి వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం ఒక క్వింటల్ దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది మధ్య ధర రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది మినుములు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల మూడు వందలు మధ్య ధర ఆరు వేల నాలుగు వందల నలభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల నలభై తొమ్మిది సోయాబీన్స్ మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల అరవై తొమ్మిది మధ్య ధర మూడు వేల మూడు వందల తొంభై గరిష్ట ధర మూడు వేల మూడు వందల తొంభై సజ్జలు మొత్తం పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల మూడు వందల ఇరవై ఒకటి మధ్య ధర రెండు వేల మూడు వందల ఇరవై ఒకటి గరిష్ట ధర రెండు వేల మూడు వందల ఇరవై ఒకటి ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో